ఒక్క ముక్కతో ఆట ఆగిపోయింది. ఒకే ఒక్క ముక్క.
ఈ మారు అటో ఇటో తేల్చుకుందాం. ఇదిగో.
అరే, ఇదేగా కావాల్సింది. ఇదిగో బద్రి, ఈ ఆట కూడా నేనే గెలిచాను.
ఇదేం విచిత్రం అన్నా, ఈవేళ మొత్తం ఆటలన్నీ మీరే గెలుస్తున్నారు.
ఈ రోజు చాలా మంచి రోజు బద్రి. చూడు, అప్పుల ఆఫీసుకు వెళ్ళాను. అక్కడ కూడా ఒకదాని తర్వాత ఒకటి పనులు సులువుగా అయిపోయాయి.
అన్నా, అదేమైందన్నా? అర్జీ పెట్టావా?
అరే ఇంకేమవుతుంది, శాంక్షన్ అయిపోయింది.
ఇది బ్రహ్మాండంగా ఉందన్నా. ప్రభుత్వం రుణం వస్తుందంటే మన వాళ్ళు ఎంతోమంది ఆ షావుకారులు, జమీందారుల చిక్కులోంచి బయటపడతారు. అవునా?
అంతా పైవాడి కృప బద్రి. మనం కేవలం ఆలోచించగలం, చేసేదంతా ఆయనే.
సరిగ్గా చెప్పేవన్నా, సరిగ్గా చెప్పావు. ఆయన దారి చూపించాడు, ఇప్పుడు దాని మీదే విడవకుండా ఉండాలి. అన్నా, ఆ వచ్చేతను చూడు, మన ఊరు వాళ్ళ లేడే,
మన ఊర్లో మొదటిసారి చూస్తున్నాను. ఎవరో బాటసారేమో.
ఇటే వస్తున్నాడు. అరే అన్నా, ఇతను అది ఇతను అది సినిమాల్లో పనిచేస్తాడు. Johnny Lever, Johnny Lever.
ఏమంటున్నావయ్యా బద్రి? అతను ఎందుకు వస్తాడు ఇక్కడికి?
అతనే అన్నా, అతనే.
అవునయ్యా, అతనే. ఈయన నిజంగానే జానీ గారే. జానీ గారు నమస్కారం. నమస్కారం.
నమస్కారం నమస్కారం
నమస్కారం నమస్కారం.
రండి రండి కూర్చోండి.
నమస్కారం.
రండి రండి కూర్చోండి రండి.
ఇక్కడ ఇక్కడ కూర్చోండి.
ఏంటి టైం పాస్ అవుతుందా? కూర్చోండి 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 కూర్చోండి.
బాబు, ఇది అద్భుతం. మీలాంటి పెద్ద మనిషి మా ఈ చిన్న గ్రామంలోనా? నిజంగా నమ్మలేకపోతున్నాను.
అరే నమ్మకాందే ఈ ఆటంతా. నేను మీ గ్రామం గురించి చాలా గొప్పగా విన్నాను, నాకు నమ్మకం కలగలేదు. నేను అనుకున్నాను స్వయంగా వెళ్ళి చూసొద్దామని.
కానీ విషయం ఏంటి?
ఏం చూద్దాం అనుకుంటున్నారు మీరు?
చెప్తా చెప్తా ముందు మీ పేర్లు చెప్పండి.
ఈయన పేరు బద్రి.
వారి పేరు శంకరన్న.
ఓ వెరీ గుడ్, శంకరన్న, బద్రి. ఏంటంటే గత చాలా రోజులుగా ఈ గ్రామాన్ని తెగ మెచ్చుకుంటున్నారు. ఎవరు చూసి వచ్చినా ఇదే అంటున్నారు, అద్భుతం జరిగిందని.
కానీ ఏ అద్భుతం జరిగిందో కాస్త మాకు చెప్పండి.
అదే ఇక్కడ అంతా మారిపోయిందని, గ్రామ పరిస్థితి, ప్రజల పరిస్థితి అంటే చాలా మార్పు వచ్చిందని అనుకుంటున్నారు.
అది వచ్చింది సార్, మేమంతా ఎంతో ఆనందంగా ఉన్నాం. అలాంటి మయం జరిగింది.
ఏమైంది కొంచెం నాకు కూడా చెప్పండి వివరంగా.
రండి రండి, మీకు చూపిస్తాం రండి.
సరే పదండి.
రండి రండి.
జానీ గారు, ఆరంభం నిజానికి ఎప్పుడైందంటే మొదటి మారు మేము ఆ సినిమా చూసినప్పుడు.
ఏది?
అదే యేసు ప్రభు జీవితం గురించి చెప్పిన సినిమా.
అలాగా? ఎవరు చూపించారు సినిమాని మీకు?
మీరు దాన్ని ప్రభు మహిమే అనుకోండి. అసలు ఈ సినిమా ఎవరి వద్ద ఉందో వారిని ప్రభువే స్వయంగా మా గ్రామానికి పంపారు.
వా వా
ఎప్పటి నుంచి ఆ సినిమా చూసాం అప్పటి నుంచి ప్రతిరోజు దాని గురించే చర్చ, అందరి నోళ్లలోనూ ఆ పేరే. అలా నెమ్మదిగా ప్రభావం కలగసాగి అంతా మారిపోయింది.
వా వా.
అమ్మా, జానీ లివర్ వచ్చాడు చూడు.
జానీ గారు చూసారా? జానీ గారు, ఇప్పుడు మాకెవరైనా కొత్త వ్యక్తి కలిస్తే మేము వారితో యేసు గురించే చర్చిస్తాం.
అలాగా?
విషయమే అంత అద్భుతమైంది, ఇక అడగకుండా ఉండలేకపోతున్నా, క్షమించండి. కానీ మీకు యేసు ప్రభు గురించి ఏమైనా తెలుసా? యేసు గురించి
మీరు చెప్పండి.
ఇప్పుడు
ఇప్పుడు ఆయన గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. నిజమేమిటంటే జానీ గారు, ఆయన్ని స్వయంగా ఈ లోకానికి పరమాత్మే పంపారు.
పరమేశ్వరుడు పుత్రుడే ఆయన.
మరేమిటి, అందుకే ఓ మామూలు మనిషిలా బతికారు. దుఃఖాలు కష్టాలన్నీ సహించారు, బీద బిక్కీలకు సాయపడ్డారు.
ప్రేమ పాఠాన్ని నేర్పించారందరికీ. ఈ లోకం కోసం తనను తానే బలిచ్చుకున్నారు.
దాంతో మనకందరికీ ముక్తి కలగాలని.
మేము ఇదే ఆలోచించాం, ఆయన చెప్పిన దారిలో నడుచుకుంటే ఎంతో మేలు జరుగుతుందని. తరువాత అదే జరగసాగింది, అంతా మారసాగింది. గ్రామంలో ఆనందమే వెల్లివిరిసింది. ఎలా జరగసాగిందంటే మరి
అంటే మీరు అనుకునేది యేసు ప్రభు చెప్పిన దారిలో నడుచుకోవడంతోనే ఇదంతా జరిగిందనా?
తప్పకుండా జానీ గారు, ఇందులో సందేహమే లేదు.
అవును, సందేహం అనే ప్రశ్నే తలెత్తదు. నిజం కేవలం నిజమే కదా. దీన్ని సందేహించేవాడు మూర్ఖుడే అవ్వాలి, లేకపోతే ఏంటి?
ఏమన్నారు? వా వా.
నమస్కారం అండి.
నమస్తే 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 నమస్తే.
నమస్తే.
రండి రండి, కూర్చోండి.
కూర్చో.
అయితే ఇక్కడ చిత్రపటాన్ని మార్చేసిన వారు మీరేనన్నమాట. భలే, మిమ్మల్ని చూసి లోకం అంతా నేర్చుకోవాలి.
జానీ సార్, నా భార్య లక్ష్మి,
నమస్తే.
నమస్తే.
వాడు మా అబ్బాయి ప్రతాప్.
అయితే ప్రతాప్ ఇక్కడే ఉన్నాడా? భలే భలే, ఇతనికి ప్రభు చేయూతనిచ్చారు.
వెళ్ళు నాన్నా, వెళ్ళు.
ఓ ప్రభువుకి శతకోటి ధన్యవాదాలు. వా వా.
నిజంగా సార్, ఆయన వేల్ని పట్టుకుని మేమెంతో ఆనందంగా ఉన్నాం.
మీ నమ్మకం, మీ మనసులోని భావన విని నాకు కొన్ని సంఘటనలు గుర్తుకొచ్చాయి, నాకు జరిగినవి. నాపై కూడా ఎంతో మహిమ జరిగింది. అన్నిటికన్నా పెద్ద మహిమ మా బాబుపై. మా బాబుకి ట్యూమర్ వచ్చింది గొంతులో, గడ్డ. ఆ ట్యూమరు నరాల్ని పట్టేసింది. డాక్టర్ అన్నారు పది పదిహేను నిమిషాల్లో సరి చేస్తానని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు. తర్వాత డాక్టర్ ఆపరేషన్ థియేటర్లోకి పిలిచి అన్నారు, ఈ ఆపరేషన్ చేయటం వీలు కాదని. మా అబ్బాయి పడుకుని ఉన్నాడు. బాగా పొడుగ్గా కట్ చేశారు ఇదంతా కూడా. డాక్టర్ అన్నారు ఈ ఆపరేషన్ చేయ వీలు కాదు, ఎందుకంటే నరాలకు పట్టేసి ఉంది, పొరపాటున ఏ ఒక్క నరం తెగినా ఒక సైడ్ పూర్తిగా చచ్చుపడిపోవచ్చు, బాబు ప్యారలైజ్ అవ్వచ్చు, కంటి చూపు పోవచ్చు, అన్నపానాదులకి ఇబ్బంది కలగవచ్చు, ఆ తర్వాత ట్యూమర్ మరలా రావచ్చు. ఏం చేయాలని డాక్టర్ అడిగారు. మీరే చెప్పండి, మీరు డాక్టర్ కదా అని నేను అన్నాను. అయితే ఆపరేషన్ చేయకండి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటే చేయకండి అన్నాను. వాళ్ళు తిరిగి కుట్లు వేసేశారు. ఆ తర్వాత నేను హోమియోపతి, ఆయుర్వేదం ఈ వైద్యాలను చేయించాను. ఏం లాభం లేకపోయింది. ఉన్న ట్యూమర్ ఇంకా పెరగసాగింది. ఎంత పెద్ద ట్యూమర్ అంటే పిల్లాడు దాన్ని వాడి కాలర్తో కప్పుకునేవాడు ట్యూమర్ వల్ల. స్కూల్ నుంచి అప్పుడప్పుడు ఏడుస్తూ వచ్చేవాడు, పిల్లలంతా ఏడిపిస్తున్నారని. నేను అన్నాను, బాబు నేనేం చేయను, నా ప్రయత్నం నేను చేస్తున్నాను నీకు తగ్గాలని. కానీ పైవాడు ఉన్నాడు, ఆయన బాగు చేస్తాడు. నేను ప్రభువుపై నమ్మకాన్ని నుంచి ప్రేయర్స్ అటెండ్ అయ్యేవాడిని, హీలింగ్ అవి జరిగే ప్రార్థనలకు వెళ్తూ ఉండేవాడిని, చేయూత లభిస్తుందని అక్కడికి వెళ్తూ ఉండేవాడిని. అదే నేను బిజీగా ఉంటే మా ఆవిడ తీసుకెళ్లేది బాబుని. ఎప్పుడూ ప్రతి పాస్టర్ అనేవారు ఇతనికి నయమవుతుందని.
యేసు ప్రభు నయం చేస్తారు, ఎలా చేస్తారో ఎప్పుడు చేస్తారో ఆయనకే తెలుసు, కానీ నయం అవుతుందని చెప్పారు. నేను మా బాబుతో అన్నాను, బాబు నీకు సెలవుల్లో ఎక్కడైనా తిరిగి రావాలని ఉంటే చెప్పు, నువ్వు ఎక్కడికంటే అక్కడికి తీసుకెళ్తాను, కానీ ఈ ట్యూమర్ గురించి నా దగ్గర మాట్లాడొద్దు. తర్వాత రెండు వేల రెండులో నేను మా పిల్లల్ని సెలవులు కానీ అమెరికా తీసుకెళ్ళాను. అక్కడ ఓ ప్రేయర్ మీటింగ్లో నుంచుని ఉన్నాను, ప్రేయర్ చేస్తున్నాను. ఒక పాస్బాన్ గారు పాస్టర్ అటుగా వెళ్తూ మా అబ్బాయి ట్యూమర్ని చూశారు. ఆయన అడిగారు ఏమైందని. నేను చెప్పాను ట్యూమర్ అని. బిడ్డ ఇతను తీసుకుని న్యూయార్క్లోని ఫలానా హాస్పిటల్కి వెళ్ళు, స్కాన్ క్యాథరిన్ హాస్పిటల్ అని, ఆ ప్రభు ఇతనికి నయం చేయాలనుకుంటున్నారు, తీసుకెళ్ళమన్నారు. నేను నా భార్యని ఏం చేద్దామని అడిగాను. తను ససేమరా అంది. నేను అన్నాను, చూడు ఇప్పుడు మనం దేవుని ఇంట్లో ఉన్నాం, ఆయన చెబుతున్నారు, నాకు అనిపిస్తోంది ఆయన నోటి ద్వారా యేసు చెబుతున్నారని. మా ఆవిడంది రెండు వేల రెండు కదా, రెండు వేల మూడులో చేద్దాం, ఇంకా ఆరు నెలలు మిగిలి ఉన్నాయి. నేనన్నాను ఈ రెండు మూడు గొడవ ఏంటి, మనకి నమ్మకం ఉండాలి. తర్వాత ఆమె చెప్పింది, తను తన స్నేహితురాలతో ఎక్కడో జాతకం చూపెట్టింది. జాతకం చెప్పేవాళ్ళు చెప్పారట రెండు వేల రెండు బాబుకి చాలా ప్రమాదకరం, రెండు వేల మూడు పర్వాలేదు అని అన్నారు. నేను అన్నాను, అరే ఇలాంటివన్నీ నమ్మకు, ఆ ప్రభువుపై నమ్మకం ఉంచు, ఆయన సజీవ దేవుడు. అప్పుడు నా భార్య అంది, ఆయన సజీవ దేవుడైతే మీరు ఆయన అడగండి, ప్రార్థన చేయండి, ఆయన మీతో మాట్లాడితే మనం ఆపరేషన్ చేయిద్దాం. ఆ క్షణమే నేను మోకాళ్ళ మీద కూర్చుని ప్రార్థించాను. నేను అన్నాను, యేసు నాకు చెప్పు, నాకు అర్థం కావట్లేదు, ఆపరేషన్ చేయించాలా వద్దా? అప్పుడు నాకు గొంతు వినిపించింది, బిడ్డా ఆపరేషన్ చేయించు, నేను నీతో ఉన్నాను, భయపడకు. ఆ గొంతు విని నేను మా ఆవిడతో అన్నాను, ఇలా వినిపించింది, ప్రభు ఆపరేషన్ చేయించమంటున్నారు. ఆమె సరే అంది. మేము ఆపరేషన్ కని వెళ్ళాం. చాలా మంచి డాక్టర్ అక్కడ మాకు దొరికారు. మేము డేట్ అది ఫిక్స్ చేసుకుని ఆపరేషన్ చేయించాం. చాలామంది మా బాబుకే ప్రార్థించారు కూడా. ఇంకా చాలామంది బాబు గురించి నెగిటివ్గా చెప్పారు, ఆపరేషన్ చేస్తే పిల్లాడు చనిపోతాడని, బాబు దక్కడని. కానీ మేము ప్రభుపై నమ్మకం ఉంచి ఆపరేషన్ చేయించాం. మూడు గంటల ఆపరేషన్ అయింది. ఆపరేషన్ తర్వాత బాబుని గదిలోకి తీసుకొచ్చాక బాబుని నేను చూశాను. అప్పుడు లెఫ్ట్ సైడ్ పక్షవాతం వస్తుందని నాకు భయంగా ఉండేది. కానీ అదే లెఫ్ట్ హ్యాండ్తో బాబు బొటన వేలుని చూపిస్తూ ఇలా అన్నాడు, డాడీ నేను బాగైపోయాను అని.
వాడికి ఎలాంటి బాధ కలగలేదు, పూర్తిగా నయమైపోయింది. జనాలంతా అన్నారు అసంభవం అని. కానీ అసంభవాన్ని సంభవం చేసేవాడు పరమేశ్వరుడు, పరలోక పిత పుత్రుడు యేసు.
అద్భుతం జానీ గారు. మీ బాధాకర సంఘటన విని నాకు యేసు మీద విశ్వాసం మరింత పెరిగింది.
జానీ అన్న, ఇంకా చెప్పండి, ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయన్నారు మీ జీవితంలో.
ఎన్నో జరిగాయి, కానీ మనం అంతా మర్చిపోతాం. ఆయన ఎప్పుడూ మంచినే చేస్తారు, మనం గమనించం. మా బాబుకి అద్భుత మహిమ జరిగిన తర్వాత నేను ఆలోచించుకున్నాను, నాలో ఎన్ని తప్పులున్నాయో, మలినం ఉందో దాన్ని బయటకు విసిరేయాలని. అన్నిటికన్నా ముందు నేను తాగటం మానేశాను. చాలా ఎక్కువ తాగేవాడిని. సిగరెట్ మానేశాను, పేకాట ఆడేవాడిని, అది మానేశా. రాత్రి తెల్లార్లు మిత్రులతో కూర్చునేవాడిని, అది మానేశా. తర్వాత నేను అనుకున్నాను, నేను వీధి వీధి ఊరూరు తిరిగి యేసు మహిమల్ని వర్ణించాలని, అందరికీ ఆయన గొప్పతనాన్ని తెలియజెప్పాలని. దాంతో ఆయన పెరిగి మనం తగ్గాలి.
సరిగ్గా చెప్పారు సార్. మీలాగే ఇంకెంతమందో మారుంటారు. మేమే స్వయంగా పూర్తిగా మారిపోయాం. నిర్ణయించుకున్నాం మేము యేసు చెప్పిన విధంగానే జీవించాలని.
భలే.
కానీ సార్, ఊళ్ళో ఇంకా చాలా మంది ఉన్నారు, యేసు గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటున్నారు. కానీ మేం వాళ్ళకెలా చెప్పగలం? మేమింకా నేర్చుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. మాకు తెలిసిందల్లా ఇదంతా నిజమే అని, ఈ నిజాన్ని అందరికీ చెప్పాలని. అప్పుడు ఎలా అవుతుందంటే, ఎదురుగానే ఖజానా ఉన్నా ఎవరికీ అందట్లేదు. అలాంటి ఖజానా ఉండి వ్యర్థమే కదా సార్.
అవును, చూడండి, మీరు నేర్చుకున్న విద్యని, నైపుణ్యాన్ని అందరికీ నేర్పాలి. జనం బాగోగులకి అది ఉపయోగపడాలి.
మీకేం చెప్పను జానీ గారు, మా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళకి మా గ్రామంలో జరిగిన పరివర్తన గురించి తెలిసి వాళ్ళు మా గ్రామానికి వచ్చారు. ఇదంతా తెలుసుకునేందుకు ఏ విధంగా పరివర్తన జరిగిందో అన్నది, ఏ విధంగా మేము దీన్ని చేస్తున్నామో వాళ్ళు దాన్ని తెలుసుకున్నారు. తమ గ్రామంలో ఈ మార్పులే తీసుకొద్దామని ప్రయత్నించారు.
బాగుంది.
మళ్ళీ మళ్ళీ వచ్చి మమ్మల్ని అడుగుతూ ఉంటారు, ఏమైనా కొత్త విషయాలు, ఏమైనా కొత్త వాటిని మీరు నేర్చుకున్నారా అని.
ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, వీళ్ళెవరంటే ఒకప్పుడు వీళ్లతోనే మాకు శత్రుత్వం ఉండేది. ఈరోజు ఎంత ఇష్టపడుతున్నామో.
ఇదంతా ప్రభు మహిమ. నా ఉద్దేశంలో ఆయన చూపెట్టిన మార్గంలో నడిస్తే ఈ అద్భుతాలన్నీ జరిగే తీరుతాయి.
చూడండి జానీ గారు, మేమంతా ఎప్పుడైనా కలుసుకుంటే యేసు గురించే చర్చిస్తూ ఉంటాం, ఆయన మహత్యాలనే తలుచుకుంటాం. మేం కేవలం ఒకే విషయం ఎరుగుదాం, వీలైనంత మంది యేసు గురించి తెలుసుకోవాలని, తమ జీవితాల్లో మార్పు పొంది మరింత మెరుగ్గా కావాలని.
అందరూ కూర్చుని తీరిగ్గా మాట్లాడుకోవడంతో ఎన్నో విషయాలు తెలిసాయి. ఇక మా మనసులో ఉన్నదల్లా ఒకే ఆశ, ఎప్పుడు ఎలా ప్రభువు మా జీవితాల్లోకి వస్తారు, మమ్మల్ని ఉద్ధరిస్తారు అని.
జానీ గారు, ఓ మాట చెప్పండి. ఈ విషయాన్ని ముందుకెలా తీసుకెళ్ళాలి? ఈ విషయం తెలిసిన చాలామంది జీవితంలో కూడా ఎంతో మార్పు రావాలి.
చూడండి బద్రి గారు, జీవితాన్ని మార్చడం ఆ పరమేశ్వరుడి చేతిలోనే ఉంది. మనం మన అనుభవాల్ని, నిజాయితీని ప్రజల ముందుంచి ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉండాలి. గుర్తుందా మీకు యేసు ప్రభు ఏం చెప్పాడు?
దేవుడు మిమ్ములను ఆశీర్వదించి కాపాడును. పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి వారికి బాప్తిస్మమిచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించి తినో వాటినన్నిటినీ గైకొనవలనని వారికి బోధించుడి. నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉంటాను. ఆమేన్.